హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్, రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను హెల్తీగా ఉండే రాగి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. మనం నైట్ వచ్చేసరికి మినప్పప్పు నానేసుకొని పడుకుంటే మార్నింగ్ కల్లా మనం దోశలు రెడీ అయిపోతాయండి. ఈ రాగి దోశలు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఖచ్చితంగా మీరు వీక్లో ఒక్కసారన్నా తినడానికి ట్రై చేయండి. ఎప్పుడు ఇడ్లీ, దోశ, పూరి, బోండా ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆరోగ్యంగా తింటే మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. నైట్ పడుకునేటప్పుడు ఒక కప్పు మినపగుళ్ళు నానేసుకొని పడుకుంటే పొద్దున కల్లా చక్కగా మనం రాగి దోశలు అయితే వేసుకొని తినొచ్చండి. నేను ఒక కప్పు గుళ్ళు అయితే నైట్ నానబెట్టానండి. దానికి రెండు కప్పుల రాగి పిండి అండి. ఆల్రెడీ మన ఇంట్లో రాగి పిండి అనేది ఉంటుంది కదండి. ఆ రాగి పిండిని రెండు కప్పులు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని అందులో సాల్ట్, కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. చక్కగా మనకి దోశలు అనేవి వస్తాయండి. ఇంకా ఆ దోశల మీద మనం చక్కగా ఆనియన్స్ ఆనియన్స్ కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. అలానే ఎగ్ దోశ కావాలంటే ఎగ్ దోశ వేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు వీక్లో ఒక్కసారైనా ఈ దోశ తినడానికి ట్రై చేయండి. దీని కాంబినేషను పల్లీ చట్నీ కన్నా కూడా మనకి రోట్లో నూరుకున్న పచ్చళ్ళు ఉంటాయి కదండి. దొండకాయ పచ్చడి కానీ లేదా బీరకాయ పచ్చడి కానీ ఇలాంటి పచ్చళ్ళు అయితే ఈ రాగి దోశల్లోకి సూపర్గా ఉంటాయండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ దోశలను అయితే. ఇంకా నేను కొంచెం సాల్ట్ అలానే జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ఇదిగోండి, ఇలా చక్కగా మొత్తం కలిపేసుకోండి. బాగా టైం ఉంటే కనుక ఒక అరగంట సేపు అలా పక్కన వదిలేయండి. టైం లేదనుకుని లేదు అయినా సరే మీరు దోశలు వేసేసుకొని తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా మీరు అనేది ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.